ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒకరి జాతకంలో పుట్టిన సమయంలో చంద్రుడు ఏ భావములో ఉంటే వారికి ఎలాంటి ప్రభావాలని చంద్రుడు ఇవ్వడం జరుగుతుంది అన్న అంశాలని మనము పరిశీలించబోతున్నాం. ఇది ఒక కొత్త సమాచారం అని కూడా మీరు భావించవచ్చు. చంద్రుడు అంటేనే తొమ్మిది గ్రహాలలోనే చాలా వేగంగా ప్రయాణం చేసే గ్రహం అని చెప్పడం జరుగుతుంది. రెండు కాలు రోజుకొక్కసారిగా ఒక భావములో నుంచి ఇంకొక భావంలోకి ప్రయాణం చేసి ఈ పన్నెండు భావాలలో అలాగ చక్కగా ఒక మాసము లోపే ఒక భ్రమణాన్ని పూర్తి చేయడం అనేది కూడా జరుగుతుంది. అయితే చంద్రుడు అనే గ్రహం యొక్క స్వభావాన్ని సాధారణంగా ఎలా మనము నిర్వచించవచ్చు అంటే, ఇది ఒక నిలకడ లేనటువంటి, స్థిరత్వము లేనటువంటి గ్రహంగా చెప్పడం జరుగుతుంది.
అయితే ఒక భావములో చంద్రుడు ఉంటే ఆ భావానికి ఆ భావ సంబంధమైన కారకత్వాలని ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. అలాగని ఇవ్వకుండా పోరు, అలాగని ఇస్తూనే ఉండరు. అంటే ఏమిటి? ఒక నిలకడ లేనటువంటి, స్థిరత్వము లేనటువంటి తత్వాన్ని ఈ గ్రహము ప్రదర్శిస్తుంది. కాబట్టి ఆ గ్రహము ఏ సందర్భంలోనైతే ఏ భావములో ఉంటుందో ఆ భావానికి సంబంధమైనటువంటి కారకత్వాలు కావచ్చు, కారకత్వ బంధుత్వాల నుండి కూడాను మనకు ఇవ్వవలసినప్పుడు అది ఇష్టపడినప్పుడు మనకి ఇస్తే వెంటనే కాదని తీసుకోగలిగితే మాత్రమే మనకు అది అందుబాటులో ఉంటుంది. నాకు ఇప్పుడు అవసరం లేదు, నాకు ఇష్టమైనప్పుడు తీసుకుంటాను, నేను పొందుతాను అంటే నీకు అవసరమైనప్పుడు మీ అవసరాలకు అది కరెక్ట్గా మీకు సహాయం చేయకపోవచ్చు. అంటే ఏమిటి? ఒక్కొక్క భావం ధనం ఇవ్వచ్చు, ధనం ఇవ్వకపోవచ్చు. ఇది డైలామాలో ఉంటుంది. ఆ చంద్రుడి తత్వమే అంతే, నిలకడ లేనిది. అందుకని చూడండి, కాలపురుషునికి నాలుగవ భావమైనటువంటి కర్కాటకములో చంద్రుడు తన సొంత నివాసంగా చేసుకుని ఉంటారు. అంటే ఏమిటి? సొంత ఇల్లు కర్కాటకము. ఈ కర్కాటకము అనేది ఏమిటంటే సముద్రము. సముద్రంలోని అలలు కానీ ఆటుపోట్లు కానీ మనకు చెప్పి రావు, చెప్పకుండా వస్తాయి. అలాగని రాకుండా పోతాయంటే వస్తాయి, రాకపోవచ్చు కూడా. ఇలాగ రెండు రకాలుగా మనం తీసుకుంటాం. జనరల్గా ప్రతి ఒక్కరి జీవితంలో చంద్రుడు అనే భావము ఒకరి జాతకంలో వారు పుట్టే సమయంలో రాశిని తెలియజేస్తుంది. మేషరాశి మొదలు మీనరాశి వరకు ఉన్నటువంటి ఏ రాశిలోనైనా ఎవరైనా కానీ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రస్తుతం కాలంలో ఎనిమిది వందల కోట్ల మంది పుట్టవలసిందే, పుట్టి ఉంటారు కూడా. అయితే ఒక భావములో చంద్రుడు ఉండడము, ఆ భావానికి ఆ చంద్రుడు ఇచ్చే విషయాలు నిలకడగా ఉండవు, స్థిరత్వంగా ఉండవు అని చెప్తున్నాను. కొంతమందికి లగ్నములో చంద్రుడు ఉండడము, లగ్నమే రాశిగా మారడం జరుగుతుంది. అంటే లగ్నము రాశి రెండు కూడాను ఒకటే. అలాంటి వారు మనం చూస్తుంటాం. ఇప్పుడు మేషరాశి, మేష లగ్నం, అందులోనే చంద్రుడు ఉంటారు. లగ్నం కూడా అక్కడే మొదలై ఉంటుంది.
ఇలాంటివి తీసుకోవచ్చు. లేదా రాశి ఒకటి ఉంటుంది, లగ్నము ఒకటి ఉంటుంది, ఇలాగ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చంద్రుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని రాశిగా భావించినప్పుడు చంద్రుడు ఆ భావానికి స్థిరత్వము లేని విధానాన్ని, స్థిరత్వము లేని విషయాన్ని ఇస్తారు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇవ్వవచ్చు, ఇవ్వకపోవచ్చు. అయితే దానిని మనం పొందే విధానంలో ఉంటుందని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే చంద్రుడు ఒకవేళ లగ్నములోనే ఉంటే వారికి వారి మీదే స్థిరత్వం ఉండదు, వారికే స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండదు, వారి పట్ల వారికే నమ్మకం ఉండదు, అలాగే అపనమ్మకం ఉండదు. రెండు విషయాలు కూడా డైలామాలో ఉంటాయని చెప్తున్నాం. ఇక రెండవ భావంలో చంద్రుడు గాని ఉంటే అప్పుడు రెండవ భావం అనేది ధనస్థానము, మనము పెట్టుబడి పెట్టే స్థానము. అందుకనే కాలపురుషుని రెండవ భావము వృషభము. ఆ వృషభములోనే చంద్రుడు ఉచ్చ పొందడం జరుగుతుంది రోహిణిలో. అదేవిధంగా ఈ రెండవ భావానికి వృషభానికి గుర్తు ఎద్దు. ఆ ఎద్దే షేర్ మార్కెటింగ్లో మనం ఉపయోగించే సింబల్. అంటే మన దగ్గర అమితమైన డబ్బు ఉంది, ఆ డబ్బుని ఒక చోట తీసుకెళ్లి పెట్టుబడిగా ఇన్వెస్ట్ చేస్తాం. ఆ ఇన్వెస్ట్ చేసిన దాని వలన వచ్చే రాబడి ఇక్కడ రెండవ భావముగా చెప్తుంది. మనం ఒక చోట ఇన్వెస్ట్ చేస్తాము, ఆ ఇన్వెస్ట్ చేయడం వలన అది ఇంటి మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదా ఒక రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, ఒక వ్యాపారం మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, లేకపోతే ఒక బాడుగిండ్ల మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదా బ్యాంకులో ఎత్తి డిపాజిట్ చేయొచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్ చేయొచ్చు.
అయితే ఈ విధంగా మనం ఒక దాని మీద ఒక ఇల్లు కట్టి బాడీకి వచ్చు. అలాంటప్పుడు చంద్రుడు ఇలాగ రాబడి స్థానంలో ఉన్నప్పుడు మనకు ఒక బాడిగిల్లు ఇచ్చినప్పుడు ఎవరికైనా మనం ఇస్తే ఆ బాడిగిల్లు అప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ రెండు నెలలు ఉంటారు, మూడో నెలలు ఖాళీ చేస్తారు, నాలుగు నెలలు ఉంటారు, ఐదో నెలలు ఖాళీ చేస్తారు. అంటే ఆ ఇల్లు సంవత్సరంలో పిల్లపయ్యేది ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటుంది, మిగిలిన నెలలన్నీ ఖాళీగా ఉంది అనుకోండి. అప్పుడు రాబడి అనేది ఇక్కడ స్థిరంగా లేదని అర్థం, అవునా లేదా? అప్పుడు ఇలాంటి జాతకులు మనం చాలా చూస్తున్నాం. వారి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నములో నుండి రెండవ స్థానంలో గాని చంద్రుడు గాని ఉండి వారు పుట్టి ఉంటే వారు ఎట్టి పరిస్థితుల్లోనూ స్థిరంగా వచ్చే ఆదాయం, స్థిరంగా వచ్చే ఉద్యోగాల్లోనే ఉండాలి. కానీ మేము వ్యాపారం చేస్తామండి, మేము ఇల్లులు కట్టి బాడుగిస్తామండి, మేము ఇంకొక దీంట్లో ఇన్వెస్ట్ చేస్తామండి అంటే వారికి ఆదాయము నిలకడగా స్థిరంగా ఉండదు అనేది అర్థం చేసుకోవాలి. చాలామంది అడుగుతుంటారు, వీరు మా వీరు వ్యాపారమే చేయాలి, వీరు ఉద్యోగమే చేయాలి అని అడుగుతుంటారు మనల్ని. అయితే మేము వ్యాపారం చేస్తే బాగుపడతామా, ఉద్యోగం చేస్తే బాగుపడతామా అని అడిగేవారు మరి కొంతమంది ఉంటారు. ఇక్కడ నేను చెప్పిన విషయంలో ఒక పాయింట్ మీకు అర్థమైంది. చంద్రుడు మీకు లాభాన్ని అందించే పదకొండవ స్థానంలో కానీ, లేదా మీకు ప్రొఫెషన్గా వచ్చే పదవ స్థానంలో కానీ, మీకు లాభాన్ని అందించే రెండవ స్థానంలో కానీ, మనం ట్రెడిషనల్ అస్ట్రాలజీ ప్రకారంగా పనబర స్థానములు అని చెప్పబడే రెండు, ఐదు, ఏడు, ఎనిమిది స్థానాల్లో, రెండు, ఐదు, ఏడు, ఎనిమిది స్థానాల్లో ఒకవేళ మీకు పరబన పనబర స్థానాల్లో కానీ చంద్రుడున్నా కానీ ఆదాయం స్థిరంగా లేకపోవడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా ధనస్థానాల్ని మనం ఏం చేస్తామంటే రెండవ స్థానం ద్వారా డబ్బు వస్తుంది, పదకొండవ స్థానం ద్వారా డబ్బు వస్తుంది అంటాం. ఆ పదకొండవ స్థానంలోనో రెండవ స్థానంలోనో చంద్రుడు ఉంటే అప్పుడు ఆ డబ్బు స్థిరంగా వస్తుంది అని చెప్పలేము, అలాగే రాకుండా పోదు అని కూడా చెప్పలేము. ఇవన్నీ డైలామాలో ఉంటాయి. అందుకని నేనేం చెప్తున్నా అంటే పర్టికులర్గా రెండవ స్థానంలో చంద్రుడు ఉన్నాడు, అప్పుడు మీరు కంపల్సరీగా ఏదేని ఒక ఉద్యోగంలో సెటిల్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. లేదా రెండవ భావాధిపతి వెళ్ళి చంద్రుడితో కలిసి ఉన్నాడు, అప్పుడు ఖచ్చితంగా మీరు ఉద్యోగం చేయడానికి ప్రయత్నం చేయండి, వ్యాపారాలు చేయకండి అని చెప్తున్నాను.
ఆదాయ స్థానము, లాభస్థానము, రాబడి స్థానాలలో లేదా ప్రొఫెషన్ స్థానాల్లో చంద్రుడు ఉన్నప్పుడు ఆ ప్రొఫెషన్ ద్వారా కానీ పొందే లాభాలు, రాబడి ఇవన్నీ కూడాను కుంటుపడతాయి. స్థిరమైనటువంటి ఆదాయ అదృష్టాలు మనల్ని చేరవు అని చెప్తున్నాను. ఎందుకంటే చంద్రుడు అంటే నిలకడలేనటువంటి గ్రహం. ఒకవేళ మూడవ స్థానంలో చంద్రుడు ఉంటే, ముఖ్యంగా మూడవ స్థానం అంటే ఏమిటి? కమ్యూనికేషన్, ఇరుగు పొరుగు వారు, బంధుత్వాల్లో. మూడవ స్థానం అంటే సబ్స్టిట్యూయెంట్, ఎక్స్ట్రా ఆదాయాన్ని పొందే విధానాన్ని కూడాను మూడవ స్థానం చెప్తారు. అయితే వీటిలో మనకి మూడవ స్థానంలో చంద్రుడు ఉంటే ఏమవుతుందంటే దాంట్లో నిలకడ ఉండదు. ఇదేంట్లో నాలుగవ స్థానంలో చంద్రుడు ఉంటే ఇల్లు, వాహనము, ఆస్తిపాస్తులు, వీటిలో ఇది కొందాము, అది కొందాము, అక్కడ డిపాజిట్ చేద్దాము, ఒక చదువు విషయంలో కానీ విద్య కూడా నాలుగో భావం కాబట్టి నాలుగో భావంలో ఈ విద్యను నేర్చుకుంటాము, ఆ విద్యను నేర్చుకుంటాము అన్నటువంటి డైలామాలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఐదో భావం అంటే కరికులర్ యాక్టివిటీస్, ప్రేమ, లవ్, లవర్, అఫెక్షన్, వీటన్నిటిలో డైలామా ఉంటుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఆరో భావం అంటే ఉద్యోగం చేసే చోటే డైలమా ఉంటుంది. అందులో ఈ ఉద్యోగం చేద్దామా వదిలేద్దామా, వేరే ఉద్యోగానికి వెళ్దామన్న ఆలోచనలు. ఏడవ భావంలో చంద్రుడు ఉంటే భాగస్వామి వచ్చే భాగస్వామి నిలకడలేనటువంటి బుద్ధిని కలిగి ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసినా కానీ నిలకడలేనటువంటి ఆదాయం వస్తుంది. మీ అమ్మకు అమ్మ స్థానము ఏడవ స్థానము, ఆమె వాళ్ళ కుటుంబ పరంపరలో కూడా ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. ఇట్లాగా పదవ స్థానంలోనే చంద్రుడు ఉంటే ఏ ఉద్యోగంలో కానీ ఏ ప్రొఫెషన్లో కానీ నిలకడగా ఉండలేని పరిస్థితి. అంటే ఏమిటి? దా ఒక రోజు, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు ఒక ఉద్యోగం చేయడము, ఇంకొక ఇంకొక మరుసటి నెలలు ఇంకొక ఉద్యోగానికి వెళ్ళడము. పదకొండవ స్థానం అంటేనే మనకి లాభస్థానం. లాభస్థానం అంటే స్థిరంగా ఉండదు. పన్నెండవ స్థానంలో చంద్రుడు ఉంటే చాలా వరకు ఇతర దేశాల్లో వెళ్ళడానికి అవకాశం ఇస్తుంది. ఎందుకంటే పన్నెండవ స్థానం అనేది ఇతర దేశాల్లో ప్రయాణం చేసి అక్కడ నివసించడం. ఎందుకంటే ఇక్కడ చంద్రుడు ఒక చోట ఉండరు కాబట్టి ఇలాగా దేశ దేశాలు ఊరు ఊర్లు తిరుగుతుంటారని కూడా చెప్తుంది. ఇవన్నీ కూడా జనరల్.
అయితే రెండవ స్థానంలో గాని చంద్రుడు ఎవరికైనా పడి ఉండని వారు ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం మాత్రమే చేయాలి, వ్యాపారాలు చేయకూడదు. అలా వ్యాపారాలు చేస్తే నష్టపోతారు అని చెప్తున్నాం. ఇది ఒకటి. రెండోది ఏమిటంటే చంద్రుడు ఏ భావంలో ఉన్నా కానీ ఆ భావానికి సంతాన దోషము, సంతాన శాపము, సంతాన కర్మ రిజిస్ట్రీ అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే చంద్రుడు పుట్టినటువంటి నక్షత్రము మృగశిర నక్షత్రము. ఈ మృగశిర నక్షత్రము, హస్తా నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రాలు గురువు యొక్క కర్మ రిజిస్ట్రీని కలిగిన నక్షత్రాలు కాబట్టి, గురువు యొక్క శాపాన్ని కలిగిన నక్షత్రాలు కాబట్టి, గురువు సంతానానికి కారకుడు, ధనానికి కూడాను కారకత్వం వహించే గ్రహము కాబట్టి సంతాన దోషము, సంతాన శాపము చంద్రుడు ఎక్కడ ఉన్నా ఆ భావానికి వస్తుంది. సూర్యుడు ఏ భావంలో ఉన్నా ఆ భావ కారకత్వాలకి ఈ సంతాన దోషము, సంతాన శాపము, సంతాన శోకము, సంతాన విచారం అనేది కలుగుతుంది. కుజుడు ఏ భావంలో ఉన్నా ఆ భావానికి, ఆ భావ కారకత్వ బంధుత్వాలకి సంతాన దోషము, సంతాన శాపము, సంతానం సంబంధమైనటువంటి గురువు యొక్క కర్మ రిజిస్ట్రీ అనేది కలుగుతుంది అనేది మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఉదాహరణకి చంద్రుడు ఒకవేళ నాలుగో స్థానంలోనే ఉంటే, నాలుగు అనేది ఏమిటంటే తల్లి, తల్లి తల్లి కుటుంబ పరంపరలో సంతానం లేకుండా ఇబ్బంది పడడము, సంతానము అబార్షన్ అయిపోవడము, బిడ్డలు పుట్టకుండా పోవడము, అలాగే బిడ్డలు పుట్టినా వారి వల్ల ప్రయోజనం లేకపోవడము, బిడ్డలు పుట్టినా కొంత ఏజ్కి వచ్చిన తర్వాత చనిపోయి పుత్ర విచారాన్ని కలిగించడము, శోకాన్ని కలిగించడం జరుగుతుంది. అదేవిధంగా చంద్రుడు ఒకవేళ ఏడవ ఇంట్లో ఉంటే, ఏడు అనేది భాగస్వామి కుటుంబంలో ఖచ్చితంగా ఈ యొక్క సంతాన దోషం అనేది ఉంటుంది, పుత్ర దోషం అనేది ఉంటుంది. అక్కడ హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉంటాయి. ఏ భావములో చంద్రుడు ఉంటారో ఆ భావంలో ఆ భావానికి సంబంధించినటువంటి బంధుత్వ కారకత్వాల్లో హస్త, మృగశిర, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఖచ్చితంగా కనెక్ట్ అయి తీరుతాయి. అదే కుటుంబంలో హార్ట్ అటాక్ రావడం కానీ, కార్డియా అరెస్ట్ అంటారు కదా, అలాంటి వాటితో చనిపోవడం కూడా జరుగుతుంది. ఈ కొలెస్ట్రాల్ కానీ పెరిగినట్లయితే ఒబేసిటీ కూడా దారితీస్తుంది. లివర్ సంబంధమైన సమస్యలు, మెదడు సంబంధమైన సమస్యలు, డిస్క్ ప్రాబ్లం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం చెప్తాం. అయితే చంద్రుడు ఏ భావంలో ఉన్నా ఆ భావానికి, ఆ భావ సంబంధ బంధుత్వ కారకత్వాలకి ముఖ్యంగా ప్రీ మ్యారిటల్ లైఫ్ని కూడా కొనసాగించవలసిన పరిస్థితి కలుగుతుంది. పెళ్లికి మునుపు కానీ పెళ్లి తర్వాత కానీ వారు ఇతర క్యాస్ట్లోకి మారడానికి కూడా అవకాశాన్ని ఇస్తుంది. ఇన్ని విధ ఇన్ని విధాలుగా మనం చెప్పుకుంటాం డిఎన్ఏ ఆస్ట్రాలజీలో. ఎందుకంటే దానికి నిలకడ ఉండదు. అదేవిధంగా చంద్రుడు ఒకవేళ తొమ్మిదో ఇంట్లో ఉంటే తండ్రి తండ్రి పరంపరలో కంపల్సరీగా పుత్ర దోషము, సంతాన దోషం అనేది ఉంటుంది.
ఒకవేళ లగ్నంలోనే ఉంటే ఆ జాతకులకే ఆ దోషం ఉంటుంది. సంతానం వలన ఇబ్బంది, సంతానం వల్ల విచారము, సంతానం వల్ల శోకము, సంతానం ఇబ్బంది అయిపోవడం అంటే చనిపోవడము, ఇలాంటివి కూడాను సంభవిస్తుంది. వాళ్ళని జాగ్రత్తగా చూసుకున్నా కానీ ఈ శాపం అనేది వెంటాడుతూనే ఉంటుందని మనం చెప్తాం. అయితే మనం ముందుగానే తెలుసుకోవడం వల్ల ఏమిటి ఉపయోగం అంటే, కొన్ని జాగ్రత్తలు మానవ మాత్రులుగా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక పని చేయవద్దు అంటే దాన్ని చేయకుండా ఆపడానికి మీరు కానీ దానికి ఇంట్రెస్ట్ చూపించగలిగితే ఈ డిఎన్ఏ ఆస్ట్రాలజీ చక్కగా ఉపయోగపడి ఆ నెగిటివ్ వైపు వెళ్లకుండా పాజిటివ్ వైపు వెళ్ళడానికి అవకాశాన్ని ఇస్తుంది. ఇలాగే చంద్రుడు ఏ భావంలో ఉన్నా ఆ భావానికి, ఆ భావ కారకత్వ బంధుత్వాలకి కంపల్సరిగా గురువు యొక్క దోషాన్ని ఇస్తుంది, గురువు యొక్క కర్మ రిజిస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు నేను కొన్ని భావాల్లో చంద్రుడు ఉంటే ఇలాగుంటుంది ఇలాగుంటుంది అని చెప్పాను, కింద వెంటనే కామెంట్ పెట్టారు, గురువుగారు మీరు ఈ ఐదవ భావంలో చంద్రుడు ఉంటే చెప్పలేదండి అనేది, లేకపోతే పదకొండవ భావంలో చంద్రుడు ఉంటే చెప్పలేదు, ఇలాంటి సిల్లీ కామెంట్స్ దయచేసి పెట్టకండి. నేను ఒక భావానికి ఇలాంటి పరిస్థితి కలుగుతున్నప్పుడు ఆ భావము, ఆ భావ బంధుత్వ కారకత్వాలు ఎవరో తెలుసుకుని ఆ భావ బంధుత్వ కారకత్వాలకు దీన్ని అలాగే కట్ కాపీ పేస్ట్ చేస్తే సరిపోతుంది కదా. దయచేసి మీరు ఇది అర్థం చేసుకోగలరని భావిస్తున్నాను. శుభం.